నుంచి వెళ్తాయి నీళ్లు. అదేవిధంగా మనకు కింది నుంచి గేట్లు తీస్తే ఇది కిందికి పోయి కరీంనగర్ దగ్గర ఉన్న ఎల్ఎండి ఎల్ఎండికి వస్తాయి. ఎల్ఎండి నుంచి మనకు ఇక్కడ ఉన్నట్టు ఒక స్లూస్ ఉంటుంది, ఒక కాలువ మనకు ఆల్రెడీ ఉన్నది కాకతీయ కాలువ పంచో, దాంట్లో నుంచి మనకు చక్కగా హుజూరాబాద్ నుంచి వరంగల్ జిల్లా.
గూగుల్ పెట్టుకో. ఇక ఇప్పటిదాకా మనం చూసినాం 20 నెలలుగా 20 నెలలుగా రేవంత్ రెడ్డి కావచ్చు, ఆయన పార్టీ సహచరులు ఇవాళ మంత్రులైన వాళ్ళు కావచ్చు, ఆయనకు సంబంధించిన మీడియా కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరు మాట్లాడిన మాట కాళేశ్వరం లేదు, కూలేశ్వరం అయింది, కాళేశ్వరం కొట్టుకపోయింది, 1,00,000 కోట్లు మట్లే కలిసినాయి, 1,00,000 కోట్లు తిన్నరు అని ఒకసారి, 1,00,000 కోట్లు మట్లే కలిసినాయని ఒకసారి, దాని కొరకు ఏదో కమిషన్ వేసినాం, ఎంక్వైరీ చేసినామని ఒకసారి మాట్లాడుతూ ప్రజల్ని ఎట్లా మోసం చేస్తున్నారో, ఎట్లా మభ్య పెడుతున్నారో ఇవాళ మనం చూసినాం. వాళ్ళు కొట్టుకపోయింది అన్న మేడిగడ్డ మీద మనం నిలబడ్డాం. నా కారే దాని మీదకి వచ్చి నిలబడింది, చూసినాం మనం, ఈడికాడికి తిరిగింది. ఆ తర్వాత సుందిల్ల బ్యారేజ్ మీద యువతల కవతలకు పోయొచ్చిన, అన్నారం బ్యారేజ్ మీద యువతల కవతలకు పోయొచ్చినాం, అన్ని పంప్ హౌజులు చూసి వచ్చినాం. ఇవాళ ఇట్లా ఆన్ చేస్తే నీళ్ళు ఇక్కడికి వస్తాయి అనేది మనకు స్పష్టంగా కనబడ్డది. మనం ఒక్కసారి గూగుల్ మ్యాప్ ద్వారా కూడా చూద్దాం. నేను మొన్న ఇప్పుడు మీకు చూపించింది, నేను బ్యారేజీల మీద నిలబడ్డది ఏఐ ద్వారా సృష్టించింది కాదు, లేకపోతే ప్రాజెక్టు కట్టిన రోజు పోయొచ్చింది కాదు. మొన్న 12వ తారీఖు నాడు నేను ఆ బ్యారేజీల మీదకి పోయొచ్చిన. 12 నాడు ఒకరోజు సరిపోలేదు. 12 నాడు ఆ ముక్తేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించుకొని అక్కడనే గంగమ్మకు హారతిచ్చి అవి కొన్ని చూసి గోదావరిఖనిలో ఉండి తెల్లవారి మిగతా ఇప్పుడు మీకు చూపించిన అన్నీ కూడా చూసి వచ్చినాయి. నేను అవి చూసి వస్తున్నా, ముఖ్యమంత్రి నేను వచ్చి ఈ మాటలు మాట్లాడిపోయిండు. ఇది రైతులు అర్థం చేసుకోవాలి, ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ప్రభుత్వం చేస్తున్న దుష్ప్రచారం, ఒక వర్గం మీడియా చేస్తున్న దుష్ప్రచారం, ఇవన్నీ ఎందుకు చేస్తున్నారో నేను చివరిగా చెప్తా. ఇక ఇక్కడికి వస్తే ప్రాణహిత ఇది ప్రాణహిత మనకి ఇక్కడి నుంచి వస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది ఈ గోదావరిలో కలుస్తుంది. ఇగో ఇక్కడ నీళ్లు కొద్దిగా ఇట్లా వెనకగా తట్టినాయి. ఈ పై కింది ప్రాంతం చూడండి, పైకి లేబాబది ఇది చూడండి, ఇక్కడ వరకే నీళ్లు ఉన్నాయంటే ఇగో ఇది ప్రాణహిత ఇట్లా వస్తుంది, ఇట్లా వచ్చి ఇటు మళ్ళీంది. మనం పూలు వేసింది ఇగో ఇక్కడ, ఇది గుడి కాళేశ్వరం గుడి పైన గుడికి ముందట వేసినాం. కొంచెం వెనకకు తట్టి నీళ్ళు ఇటు దాకా ఆగినాయి. ఇది మొత్తం కూడా ఎండిపోయే ఉంటుంది. ఇప్పుడు మనం చూసిన అన్నారం బ్యారేజ్ కావచ్చు, సుందిల్ల కావచ్చు, ఎల్లంపల్లి కావచ్చు, ఇవన్నీ కూడా ఎండిపోయాయి. అన్ని గోదావరి మీద ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇవన్నీ ఎండిపోయే ఉన్నాయి, మనకు కనబడుతూ ఉంది. కేసీఆర్ ఎందుకు కట్టిండు ఇక్కడ కట్టి కన్నెపల్లి పంప్ హౌస్ ఇక్కడ ఎందుకు పెట్టిండు, ఇక్కడ మేడిగడ్డ బ్యారేజ్ ఎందుకు కట్టిండు అనే దానికి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. మనం నెక్స్ట్ పీపీటీలో మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. నెక్స్ట్ ఇగో ఇక్కడ కన్నెపల్లి దగ్గర నుంచి ఎత్తిపోసిన నీళ్లు పైకి అన్నారం దగ్గరికి పోతాయి. తీసుకో వెళ్ళిపో ఫస్ట్ అన్నారం, అన్నారం ఇగో ఇక్కడికి వస్తాయి, అన్నారంకి వస్తాయి. ఇక్కడ ఈ నుంచి ఇగో ఇళ్ళకి వచ్చి పడుతుంది కాలువ. ఏది కన్నెపల్లి కాడ ఎత్తిపోసిన నీళ్లు 13-14 కిలోమీటర్లు ప్రయాణించి వచ్చి ఇగో ఈడ పడుతున్నాయి గోదావరిలో, పై గోదావరిలో. ఎందుకు అంటే అక్కడ నీళ్లు ఉన్నాయి, ప్రాణహిత నుంచి వచ్చిన నీళ్లు. ఇగో ఇక్కడ ఈ పైకించెలేమో ఇది ఎస్ఆర్ఎస్పి నిండితే, ఎస్ఆర్ఎస్పి పొంగితే, ఎల్లంపల్లి పొంగితే అప్పుడు మిగులు నీళ్ళు వస్తే ఇక్కడికి వస్తాయి. కానీ గోదావరి ఆగస్టు వరకు కూడా కొన్ని సందర్భాల్లో ఆగస్టు తర్వాత సెప్టెంబర్ కూడా చుక్క నీళ్లు పైనుంచి రావడం లేదు. నీళ్లు దొరుకుతుంది ప్రాణహితలనే కాబట్టి కేసీఆర్ గారు అక్కడ కట్టిండ్రు. అయితే ఇక్కడ ఈ బ్యారేజీను కట్టడం ద్వారా ఈ నీళ్లు వెనుకకు 30 కిలోమీటర్ల పైగా దూరం ప్రవాహం చేస్తాయి. ప్రయాణించి ఎక్కడైతే చివరి అవుతుందో ఆ నీళ్లు అక్కడ మళ్ళీ మనం ఒక పంప్ హౌస్ కట్టుకొని ఈ నీళ్లను ఇగో మళ్ళీ పైకి వేసుకున్నాం, మన గీడ నిలబడి మాట్లాడుకున్నాం, మళ్ళీ ఇంట్లో గోదావరిలో వేసినాం. ఈ నీళ్ళను మళ్ళీ పైకి తీసుకుపోవడం కొరకు కట్టుకున్న బ్యారేజ్ ఇది, ఇది సుందిల్ల బ్యారేజ్. మళ్ళీ దీంట్లో కూడా దాదాపు 32-33 కిలోమీటర్ల దూరం నీళ్లు నిలబడితే వెనుకకు దంతాయి. అది తన్నిన తర్వాత అక్కడ ఏర్పాటు చేసుకున్నది గౌలివాడ పంప్ హౌజు. గౌలివాడ అనే ఊరు ఇది, ఇది గౌలివాడ ఊరు, అందుకని ఈ ఊరు పేరు పెట్టుకొని మళ్ళీ ఇక్కడ లేపి వేస్తే ఎల్లంపల్లి పైకి వస్తున్నాయి, ఎల్లంపల్లి పైకి వస్తున్నాయి. ఎల్లంపల్లి నుంచి వెనుకకు కాలువ ద్వారా కొద్ది దూరం, సొరంగం ద్వారా కొద్ది దూరం ప్రవహించి నంది మేడారం పోయిన తర్వాత అక్కడ వేసుకున్నాం. నంది మేడారం నంది పంప్ హౌస్ నుంచి, నంది రిజర్వాయర్ నుంచి మళ్ళీ వెనుకకు పోయి ఇది కొద్ది దూరమే కాల్వ. ఇక ఈ తర్వాత ఇక్కడి నుంచి ఇదంతా సొరంగమే, సొరంగం ఇది మొత్తం కూడా సొరంగం, లోపల నుంచి వెళ్ళిపోతాయి నీళ్లు. వచ్చిన తర్వాత ఇగో ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఒక 85 మీటర్లు పైకి లేపి ఈడ వేస్తే ఈ కాలువ చక్కగా మిడ్ మానేరుకు పోతుంది. ఇక్కడికి వచ్చే వరకే దాదాపు 350 మీటర్ల హైట్కు మనం లేపి పోసుకున్నాం సముద్ర లెవెల్ నుంచి. కన్నేపల్లి నుంచి ఇక్కడికి వచ్చే వరకే దాదాపుగా 230-240 మీటర్ల హైట్కు మనం ఎత్తుకొని దీన్ని పోసుకొని మిడ్ మానేరుకు వస్తాం. మిడ్ మానేరుకు వచ్చిన తర్వాత ఇది గాయత్రి, నంది మేడారం గాయత్రి తర్వాత మిడ్ మానేరుకు వస్తాం. మిడ్ మానేరు నుంచి ఇది దీంట్లోకి వదిలితే, మానేరులో వదిలితే వచ్చేది లోయర్ మానేర్. ఇగో ఈ లోయర్ మానేరు నుంచి మనకు వస్తాయి. ఇప్పుడు మనకు వచ్చే నీళ్ళు ఇగో ఇది మన కాలువ చూద్దాం, దీన్ని జూమ్ చేయి. ఇగో ఇది ఈ గేట్ లేపితే మనకు వచ్చే నీళ్లు కాకతీయ కెనాల్. ఇది చక్కగా తీసుకుపోదాం. ఇది హుజూరాబాద్ నుంచి వరంగల్ నుంచి వస్తుంది, మైలవరం రిజర్వాయర్కి వస్తుంది ముందు, ఆన్లైన్ రిజర్వాయర్. ఇది మైలవరం చెరువు. ఈ చెరువులో నుంచి వెళ్ళి ఈ నుంచి వెళ్ళి ఇళ్ళకి వచ్చి మళ్ళీ బయటికి వెళ్తాయి. ఇగో ఇట్లా వస్తాయి. ఈ నుంచి బయనవాగు, మన కొడకండ్ల కాడున్న బయనవాగు ప్రాజెక్టులకు వచ్చి దీంట్లో నుంచి వెళ్ళి ఈడ గేటు తీస్తే ఈ నుంచి వెళ్ళి మనకు వస్తాయి. మన వెలిశాల మీద నుంచి వెళ్ళి చక్కగా ఈడ ప్రగతి నగర్ దగ్గరికి వచ్చి ఇక్కడ 70 DBM అవుతుంది ప్రగతి నగర్ దగ్గర కింది పోయింది. తిరుమలగిరి ప్రగతి నగర్ దగ్గర ఇది పైకి తీసుకురా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది కూడా ఒక కుట్ర. వాస్తవానికి ఇక్కడి నుంచి మనకి ఇంకా 80 కిలోమీటర్ల పైన రావాలి, కానీ ఇక్కడనే ఎండ్ చేసి దీన్ని మిగతా మూసిలో పడేసేసి దీన్ని ఈ కాలువను డిస్ట్రిబ్యూటర్ మెయిన్ అని చేసారు. మెయిన్ కెనాల్గా చేయాల్సింది డిస్ట్రిబ్యూటర్ మెయిన్ అని చెప్పి ఇక్కడనే కుట్ర చేసారు మన మీద, తుంగతుర్తి సూర్యాపేటల మీద. సైజ్ తగ్గించుకుంటూ వచ్చిండ్రు చక్కగా. ఇది ఖమ్మం బైపాసు, తర్వాత ఇది విజయవాడ రోడ్డు, ఇది విజయవాడ రోడ్డు. ఆ తర్వాత చక్కగా ఇగో ఇది రావిచెరువు, ఇది రావిచెరువు.
ఈ కాలువ చక్కగా పోతుంది. ఇక్కడ చెట్ల ముకుందాపురం సీతారాం, చిన్న సీతారాం దగ్గర ఎండ్ అవుతుంది. ఇది మన వైపు వచ్చే కాలువ, మనకు నీళ్ళు వచ్చేది ఇట్లా. ఇక్కడ కన్నెపల్లి దగ్గర నుంచి ఇక్కడికి దాదాపు 350-380 కిలోమీటర్లు అక్కడి నుంచి ఇక్కడికి నీళ్ళు వచ్చినాయి. మళ్ళీ మిడ్మానేరుకి వెళ్ళండి. మిడ్మానేరు నుంచి ఇటు పైకి పోయేది సిద్దిపేట వైపు. ఇది ఇక్కడ అన్నపూర్ణ ప్రాజెక్టు, ఈడెత్తిపోస్తారు. ఇది ఇక్కడికి వచ్చినాక మళ్ళీ ఈడ ఎత్తి రంగనాయక సాగర్లో పోసుకుంటారు. రంగనాయక సాగర్ నుంచి మల్లన్న సాగర్, ఇది మల్లన్న సాగర్లో పోస్తారు. మల్లన్న సాగర్ నుంచి ఒక కాలువ మనకు వస్తుంది బస్వాపూరు. ఇదేమో కొండపోచమ్మ. ఇది హయ్యెస్ట్ ప్లేస్ తెలంగాణలో, 630 మీటర్ల ఎత్తు ఉంటుంది. ఇది 630 మీటర్ల ఎత్తు మీద ఉన్న రిజర్వాయర్ ఇది. గోదావరి నుంచి కన్నెపల్లి దగ్గర 100 అయితే ఇది 630 మీటర్ల ఎత్తు మీద ఉంటుంది. అంటే 530 మీటర్ల ఎత్తు నీళ్లు లేపుకొని తీసుకొచ్చినాం మనం ఇక్కడికి. ఇది మన బస్వాపూర్, ఇది గంధమల్ల, ఇది గంధమల్ల, ఇది బస్వాపూర్. ఇవి ఇక్కడికి తీసుకొస్తాం నీళ్లు. సరే, ఈ కాలువల ద్వారా మిగతాయి ఇక్కడ ఆలేరు, భువనగిరి నియోజకవర్గాలకి ఇక్కడి నుంచి వస్తాయి నీళ్లు. ఇది కాళేశ్వరం కథ. ఇక పీపీటీ తీసుకో. అసలు కాళేశ్వరం ఏంటిది, కాళేశ్వరం అంటే ఏంది, ఎన్ని పైసలైనాయి, ఎట్లయినాయి, ఏమేం కట్టినాం, ఏమేమి ఉన్నాయి. ఇవాళ మనం చూసినాం, వీళ్ళు సంవత్సరాల కాలంగా దాదాపు 20 నెలలుగా కేంద్రంలో ఉన్న బీజేపీ కావచ్చు, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ కావచ్చు, ఇద్దరు కలిసి కుట్ర చేసి కేసీఆర్ మీద ఏదైతే దాడి చేస్తున్నారో, కాళేశ్వరం లేదు పోయింది అని చెప్పింది.